Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో కమ్యూనల్ వార్ కోసం, కమ్యూనిటీల మధ్య చిచ్చు పెట్టడం కోసమే ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేది ఆరోపణ కాదు, వాస్తవంగానే కనిపిస్తుందని చాలామంది చెప్తున్నారు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, ముఖ్యంగా అనేక చోట్ల ఉండేటువంటి మత సంఘర్షణలు ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో మనకు కనిపించవు. చిన్న చిన్న తగాదాలు లాంటివి ఏమైనా ఉంటే ఉండొచ్చేమో తప్ప ఆంధ్రప్రదేశ్లో మన మధ్య, ప్రజల మధ్య ప్రతి ఒక్కళ్ళు కూడా, వాళ్ళు ఏ మతం అయినప్పటికీ, ఏ సామాజిక వర్గం అయినప్పటికీ, ఏదైనా కానీ సొంత మనుషుల్లా కలిసి ఉంటాం. అక్కడక్కడ కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. ఖచ్చితంగా మంచి ఉన్న చోట చెడు కూడా ఉంటుంది. అలానే మొత్తం అంతా చెడు అనడానికి కూడా లేదు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుంది ఇప్పుడు అంటే, రెండు సంఘటనలు ఇక్కడ గుర్తు చేయాలి. ఒకటి పాస్టర్ ప్రవీణ్ గారి మరణం, అలాగే మొన్న 18వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో చనిపోయినటువంటి singayya వాళ్ళ కార్యకర్త. ఎందుకు ఈ రెండు చెప్పుకోవాలి? పాస్టర్ ప్రవీణ్ గారు ఆయన హైదరాబాద్ నుంచి రాజమండ్రి ఒక పని మీద వెళ్తూ మధ్యలో అనేక చోట్ల మద్యం కొన్నారు అని, మద్యం సేవించి బండి నడిపారని, అలాగే బండి నడుపుతూ అనేక చోట్ల పడిపోయారని, ఒక కానిస్టేబుల్, ట్రాఫిక్ కానిస్టేబుల్ ఆయన్ని ఆపితే ఒక చోట రెస్ట్ తీసుకుని వెళ్ళారని, కానీ చివరాఖరికి వెళ్ళేసరికి ఇక అనుకోని రీతిలో ఆయన అక్కడ పడి మరణించారు. బైక్ ప్రమాదానికి గురై మరణించారు. బైక్ ప్రమాదానికి గురై మరణించారు. ప్రాథమికంగా ఇన్వెస్టిగేషన్ జరగాలి. పోలీసులు మొత్తం దాన్ని బయటికి తీసుకొచ్చి కుట్ర ఏమైనా ఉంది అంటే ఇమీడియట్గా దానికి సంబంధించి కేసు దర్యాప్తు చేసి వాస్తవాలు బయటపెట్టాలి. ఎందుకంటే టెక్నాలజీ మన దగ్గర ఉంది, ఎవరు చేశారు ఏంటని. దాదాపుగా 350 పైచిలుకు సీసీ కెమెరా ఫుటేజ్ని హైదరాబాద్ దిల్సుఖ్నగర్ దగ్గర మొదలు పెడితే అక్కడ చివరాఖరికి యాక్సిడెంట్ జరిగే దగ్గర వరకు కూడా అన్నిటినీ కూడా frame to frame, frame to frame వాళ్ళు తీసుకొచ్చి బయటపెట్టారు. కానీ ఆ రోజు జరిగినటువంటిది ఏంటి? కొంతమంది ముస్లిం మత పెద్దలు, కొంతమంది క్రైస్తవ మత పెద్దలు, అది పాస్టర్లు కావచ్చు, వీళ్ళు కావచ్చు, ఇది హత్యే, కుట్ర చేసి చంపేశారు. ఎవరు చంపేశారు? కూటమి ప్రభుత్వం వచ్చాక ఇలా వీళ్ళ మీద దాడులు జరిగిపోతున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పాస్టర్ని ఇలా చంపించేశారు అంటే నమ్మడానికి ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ? మరి ఆ తర్వాతే కదా పాస్టర్లకు కావచ్చు, మౌలాలకు కావచ్చు, ముల్లాలకు కావచ్చు, లేదంటే అర్చకులకు కావచ్చు, గౌరవ వేతనాలు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఇమాం మౌజంలు, అలాగే పాస్టర్లకి ఈ గౌరవ వేతనం కింద ఏదో ప్రకటించి పంచింది కదా ప్రభుత్వం. మరి ఎలా చేస్తుంది? ఒకవేళ చేయాలి అనుకుంటే ఒక్కళ్ళని మాత్రమే ఎందుకు టార్గెట్ చేస్తుంది? ఒక ప్రవీణ్ని మాత్రమే ఎందుకు టార్గెట్ చేస్తుంది? లేదు ఇంకా సంఘాలు ఉన్నాయి, లేదు వీళ్ళున్నారు వాళ్ళున్నారు, లేదు హిందువులే చేయించారు ఇంకోటి, ఎందుకు ఒక్క పాస్టర్ ప్రవీణ్ని మాత్రమే ఎందుకు పట్టుకుంటారు? ఇంకా మిగతా వాళ్ళు ఎవరు లేరా? తప్పు మాటలు మాట్లాడినటువంటి వాళ్ళు లేరా? టీవీల్లో డిబేట్లు పెట్టి భారతదేశాన్ని మనం భరతమాత అంటాం, భరతమాతకి ఎంతమంది మొగుళ్ళు అన్నటువంటి వాళ్ళు లేరా? వాళ్ళని ఏమైనా చేయగలిగారా? వాళ్ళ మీద చెయ్యి పడిందా కనీసం? మరి పాస్టర్ ప్రవీణ్నే ఎందుకని చెప్పి టార్గెట్ చేస్తారు?
ఈ లాజిక్ ఎవరికి అర్థం కాదు. గౌరవ ఎంపీ హర్షకుమార్ గారు, మాజీ ఎంపీ హర్షకుమార్ గారు ఏకంగా ఆయనకు పాస్టర్ ప్రవీణ్ అంటే కూడా ఎవరో తెలియదుట. ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ని బట్టి ఓకే తెలుసుకుని ఇలా జరిగింది ఇలా జరిగిందని ఇప్పటికీ కూడా ఆయన కోర్టుకు వెళ్తే కేసుకి సంబంధించినటువంటి దాని మీద ఆ మొత్తం రిపోర్ట్ ఇవ్వండి అని అడిగింది పోలీసుల్ని. పోలీసులు చెప్పారు ఆల్రెడీ, అయ్యా మొత్తం జరిగింది, జరిగిన దాంట్లో ఎక్కడ కుట్ర అనేది లేదు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎక్కడా దీని మీద అనుమానం వ్యక్తం చేయట్లేదు అని. అక్కడికి మ్యాటర్ ఓవర్. సో 5 లక్షలు దీని ప్రజా ప్రయోజన వాద్యాన్ని విచారించడానికి 5 లక్షలు డిపాజిట్ చేయమంటే దానికి హర్షకుమార్ గారు 10 రూపాయలు ఒక్కొక్కళ్ళు ఇవ్వండి అంటూ స్కానర్ ఏదో పోస్ట్ చేశారు. ఇంకా టైం కావాలి, ఎవరు ఇవ్వలేదు ఆయనకి. చాలా తక్కువ జమ అయినట్టుంది మరి నాకు తెలియదు, 10 రూపాయలు అడిగితే. మరి ఇక్కడ ప్రవీణ్ మర్డర్ని, అదే ఉదంతాన్ని మర్డర్ కింద లేదంటే ఇంకో దాని కింద వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసినటువంటి వాళ్ళు కే పాల్ కావచ్చు, లేదంటే మిగతా పెద్దలు కావచ్చు, రఫీ గారిని ఇంకొక ఆయన వక్త ఆయన కావచ్చు. మరి వీళ్ళందరూ ఇంత అనుమానం ఉన్నప్పుడు ఏ కే పాల్ గారు ప్రపంచ శాంతి కోసం పోరాడతారు, అలాంటి ప్రవీణ్ కోసం ఒక 5 లక్షల రూపాయలు ఇవ్వలేకపోయారు హర్షకుమార్ గారికి కేసు వేశారని. ఆయన సుప్రీంకోర్టు కూడా ఇదే దాని మీద వెళ్ళి ఏదో వాదించారు కదా అప్పట్లో, అదొకటి అయింది. ఇక చాలా ఉన్నాయి కదా. ఇది ఒక పాయింట్. రెండోది, అక్కడ ప్రమాదానికి గురై పాస్టర్ గారు ప్రమాదానికి గురై చనిపోయారు ప్రాథమికంగా మనకున్న దాని ప్రకారం. సరే, దాని మీద ఇంత గొడవ చేసినటువంటి పెద్దలు వీళ్ళందరూ 18వ తేదీన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోలీసులు ఇవ్వనటువంటి పర్మిషన్, మీకు 100 మందికి మాత్రమే పర్మిషన్ ఇస్తున్నాము, మీ కాన్వాయ్తో ఉన్న 11 వాహనాలు ప్లస్ ఇంకొక అదనంగా 3 వాహనాలకి మాత్రమే మీకు పర్మిషన్ ఇస్తున్నాము, మీరు చడీ చప్పుడు లేకుండా మీరు అక్కడికి వెళ్ళి విగ్రహావిష్కరణ చేసుకొని మీరు వచ్చేయండి, సభలు సమావేశాలు లేదు రోడ్ షోలు చేయడానికి మీకు పర్మిషన్స్ లేవు అని క్లియర్ కట్గా యాజ్ పర్ the rule వాళ్ళు తీసుకొచ్చిన జీవో నెంబర్ 1 లేదంటే సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ ప్రకారమే చెప్తే నన్నెవడ్రా ఆపేది అన్నటువంటి విధంగా మందని వేసుకుని వెళ్ళి singayya అనేటువంటి వాళ్ళ కార్యకర్తనే తొక్కించి చంపేశారు. మరి దీని మీద the so called పెద్దలు ఎందుకు మాట్లాడరు? ఎందుకు ప్రజా ప్రయోజన వాద్యం వేసి జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఎందుకు చేయాల్సి వచ్చింది అని ఎందుకు ప్రశ్నించలేదు? హర్షకుమార్ గారు కావచ్చు, లేదంటే ఇక్కడ ఈ పదాన్ని నేను తీసుకురాకూడదు అనుకున్నాను కానీ తీసుకురావాల్సి వస్తుంది. దళితుల మీద దాడులు జరిగిపోతున్నాయి, దళితులంటే చిన్న చూప అని మాట్లాడేటువంటి దళిత మేధావులు, అధికారులు, ఎక్స్ బ్యూరోక్రాట్లు, ఎంపీలు, మాజీలు ఎందుకు మాట్లాడట్లా? హర్షకుమార్ గారికి singayya మృతి కనిపించలేదా? దళితుడండి ఆయన, కనిపించలేదా? ఆయనేమి ఆయనంతటా ఆయన తాగేసో లేదంటే నిర్లక్ష్యంగానో వెళ్ళి అక్కడ రోడ్డు మీద పడి చచ్చిపోలేదు. జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్, పర్మిషన్ లేనటువంటి కాన్వాయ్లో, అది కూడా ఆయన ఉన్నటువంటి వెహికల్ కింద పడి చనిపోతే మానవత్వం అనేది కూడా లేకుండా అక్కడ ఉన్నటువంటి వైసీపీ నేతలు పక్కన డ్రైనేజ్ దగ్గర పడేసి వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు పివి సునీల్ కుమార్ ఐపీఎస్ గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? అలాగే ఐఏఎస్ ఐపీఎస్ ప్రవీణ్ గారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మాజీ, ఎక్కడున్నారు సార్? singayya అనేటువంటి ఒక దళితుడు చనిపోతే, చంపబడితే, సారీ ఇక్కడ చనిపోవడం కాదు, చంపబడితే, ఖచ్చితంగా ఇది చంపడమే అనాలి, దీన్ని మర్డర్ అనాలి. జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఉన్నా లేకపోయినా, అంటే డైరెక్ట్గా ఆయన తొక్కించి చంపాడు నేను అనట్లా, బట్ కల్పబుల్ హోమిసైడ్ అనేది ఉంది. మరి ఇక్కడ ఇంత శాస్త్రాలు చదివినటువంటి వాళ్ళు, రాజ్యాంగాన్ని అవపోసన పట్టినటువంటి మేధావులు, దళిత మేధావులు, గర్జనలు ఎక్కడికి వెళ్ళిపోయాయి ఇవన్నీ? కానీ పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారిది మొత్తం సాక్ష్యాధారాలన్నీ కూడా కళ్ళకట్టినట్టుగా కనిపిస్తున్నా అది ఏఐ వీడియోలని అక్కడ ఫేక్ చేశారని, కావాలని కూటమి ప్రభుత్వం ఇదంతా చేసిందని, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు దీని వెనకాలని తప్పుడు ప్రచారాలు చేసేసి ఎక్కడికక్కడ క్రైస్తవ సమూహాలన్నింటినీ రెచ్చగొట్టి రాష్ట్రంలో అశాంతిని సృష్టించేటువంటి ప్రయత్నం చేయలేదా వీళ్ళందరూ కలిసి? ఇక్కడ singayya కనిపించలేదా? దళితుల మీద ఎన్ని దాడులు జరిగాయి గత 5 ఏళ్లలో హర్షకుమార్ గారికి తెలియదా? లేదంటే పివి సునీల్ కుమార్ గారికి తెలియదా? ఆర్ఎస్ ప్రవీణ్ గారికి తెలియదా? లేదంటే మిగతా దళిత మేధావులు ఎవరైతే ఉన్నారో సో కాల్డ్ ఒరిజినల్ జర్నలిస్టులు వీళ్ళకి తెలియలేదా? ఏం చేద్దాం అనుకుంటున్నారు సమాజానికి? శాంతి భద్రతల్ని పరిరక్షించేటువంటి పోలీసుల్ని కూడా ఇందులో కలిపేసి చాలామందిని ఇబ్బంది పెట్టినప్పుడు ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదు? ఇక్కడ దళిత మేధావులందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? వీళ్ళందరూ కూడా మాట్లాడితే బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు రాజ్యాంగం ఇచ్చాడు, మమ్మల్ని నిలబెట్టింది ఆయన అంటారు. మరి అదే రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా, రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలకి విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కింద పడి చనిపోయినటువంటి singayya, ఆయన గురించి ఎందుకు రాలేదు? రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎందుకు పాటించలేదు? అంబేద్కర్ గారికి అవమానం జరుగుతున్నప్పుడు ఎందుకని వీళ్ళు మాట్లాడలేకపోయారు? అంటే ఏదైనా సరే ఒక రాజకీయ పబ్బం గడుపుకోవడానికో, లేదంటే సోషల్ మీడియాలో ట్రెండింగ్ అయిపోయి వైరల్ అయిపోవడానికి అనుకోవడానికో ఇదంతా అయి ఉండేది. ఒకవేళ నిజంగా పాస్టర్ ప్రవీణ్ గారిది కనుక హత్య అయి ఉంటే, ఇప్పుడు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసినటువంటి హర్షకుమార్ గారు ఆ స్కానర్ పెట్టిన 5 నిమిషాలకి, 5 అంటే 5 నిమిషాలకి ఆ లిటిగేషన్స్ కోర్టులో వెళ్ళాలి, ఖచ్చితంగా వాదనలు వినిపించాలి. కాబట్టి హర్షకుమార్ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మేమందరం మద్దతుగా ఉంటామని ఈ పాటికి 10 రూపాయలు, ఒక్క మనిషి కేవలం 10 రూపాయలు 5 నిమిషాల్లో వేసి ఉండేవాళ్ళు. 5 నిమిషాల్లో వచ్చి ఉండేది 5 లక్షలు కూడా. ఎందుకు రాలేదు? ఎందుకని రాలేదు? ఎందుకు రాలేదు అంటే వాస్తవాలన్నీ ప్రజలు గమనించారు కాబట్టి, ఎవరు తప్పు చేశారో, ఎవరు తప్పుడు ప్రచారం చేశారో వాళ్ళకి తెలుసు కాబట్టి. అప్పుడు ధర్నాలు చేసినటువంటి క్రైస్తవ సంఘాల ప్రముఖులందరూ మరి ఎందుకని చెప్పి ఆయనకు మద్దతుగా వెళ్ళలేదు హర్షకుమార్ గారికి? అది ఆయన ఏమైనా అర్థం చేసుకోగలుగుతున్నారా? లేదు ఇంకా ప్రవీణ్ గారిని ఆయన కనీసం ఆయన ఆత్మకి శాంతి లేకుండా, పొరపాటో గ్రహపాటో జరిగింది మొత్తానికి, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు ఆయన. అక్కడన్నా ఆయన్ని ప్రశాంతంగా ఉండనివ్వకుండా వాళ్ళ కుటుంబాన్ని, ఇప్పుడు బాధపడుతున్నది ఈ ప్రచారానికి అంతా కూడా వాళ్ళ కుటుంబం.
ఇది తెలియట్లేదా వాళ్ళకి? మరి ఎందుకు singayya కు ఒక రూలు, లేదంటే పాస్టర్ గారికి ఒక రూలు, ఈ రకంగా ఒక రకమైనటువంటి ప్రచారం చేసుకుంటూ ప్రజలని మభ్యపెడుతూ కమ్యూనల్ వార్ క్రియేట్ చేయడానికి ఇలాంటి చేస్తున్నటువంటి సో కాల్డ్ మేధావులందరూ, వీళ్ళని మేధావులు అనడానికి కూడా లేనటువంటి పరిస్థితి. ఏం చెప్పాలి వీళ్ళ గురించి? ఇంకా శాంతి భద్రతల విఘాతానికి మాత్రమే ఇటువంటి సంఘటనలన్నింటినీ కూడా ఉపయోగించుకుని రాష్ట్రంలో అశాంతిని క్రియేట్ చేయడానికి, మతాల మధ్య కావచ్చు, కులాల మధ్య కావచ్చు, చిచ్చు పెట్టడానికి రాజకీయ నిరుద్యోగులు చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. అంతకుమించి ఏం లేదు. మీరేమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.